నమస్తే, welcome to news AP. సత్యదీక్ష యొక్క విశిష్టతను తెలియజేస్తూ ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో గ్రామోత్సవం నిర్వహించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు, ధర్మవరం, ఏలూరు, ఏలేశ్వరం, పెద్దనాపల్లి, కిర్లంపూడి, జగపతి నగరం, సింహాద్రిపురం గ్రామాల్లో సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు, బీజేపీ నాయకులు సింగిలిదేవి సత్యరాజు ఆధ్వర్యంలో గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సత్యస్వాములు, మహిళా భక్తురాళ్లు సత్యదేవుని సంకీర్తనతో గ్రామోత్సవంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. సత్యదీక్ష విశిష్టతను ప్రజలందరికీ తెలియజేసిన ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబుని సన్మానించారు. ఈ కార్యక్రమంలో బుద్ధా గంగాపార్వతి, దాడిశెట్టి శాస్త్రి, కంద నారాయణరావు, నానపల్లి కృష్ణ, మద్దాల దేవి, సత్యస్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Audio Jungle.